అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. నల్లగొండ జిల్లాలో ప్రధానంగా నల్లగొండ కాంగ్రెస్ పార్టీలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. ఒకరేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరుడు సూర్యుడు అని చెప్పేసి జోకుతా ఉన్నారు. ఒకరేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన ఒక నియంత లెక్క పరిపాలిస్తూ ఉన్నాడు, ఆయన ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో కొత్త ఒరవడి తీసుకొస్తా ఉన్నాడు అని చెప్పేసి ఒకరు ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఎవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, వెనకాల ఫోటోలు కూడా ఉన్నాయి. ఒకటేమో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, Congress party M L A, Munugode M L A. ఒకటేమో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రి, ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ కూడా ఆయన దగ్గరనే ఉన్నది. అయితే వీళ్ళిద్దరు అన్నదమ్ములే, మళ్ళా ఇద్దరు అన్నదమ్ములే. మంత్రి గారేమో ముఖ్యమంత్రి గారిని ఈరుడు సూర్యుడు అని చెప్పేసి పొగుడుతూ ఉన్నారు. ఇక్కడ మంత్రి గారి తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమో ఈ రేవంత్ రెడ్డి ఒక నియంత లెక్క పరిపాలిస్తున్నాడు, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కొత్త సాంప్రదాయాన్ని కొత్త పద్ధతిని తెరలేపుతా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇవాళ ఫస్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ రకంగా రేవంత్ రెడ్డి గారి నెత్తిన మోస్తా ఉన్నారో చూడాలంటే ఫస్ట్ మీకు ఒక ఆడియో వినిపిస్తా, ఒక ఒక వీడియో వినిపిస్తా వినాలి. ఆ వీడియోలో ఏముంటుందంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి అక్కడ అందరూ ఎమ్మెల్యేల సమక్షంలో ఫోన్ చేసి నల్గొండలో మీరు మరొకసారి ముఖ్యమంత్రి కావాలి, ఇంకోసారి కూడా ముఖ్యమంత్రి కావాలి అని మేము ఆ పూజ చేయించినాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాడు. ఈ ఒక్కసారే కాదు, మళ్ళొచ్చేసారికి కూడా మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పేసి కూడా ఆయన పూజలు చేయించినట్టుగా చెప్తా ఉన్నారు. మీరు ఒకసారి ఆ వీడియో చూడండి.
మళ్ళీ మీ అందరూ కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్లా.
సో చూసిరు కదా ఏ రకంగా ముఖ్యమంత్రి గారిని మన వెంకటరెడ్డి గారు పొగుడుతూ ఉన్నారు, ఆకాశానికి ఎత్తుతూ ఉన్నారు. సో కాబట్టి ఇక రేవంత్ రెడ్డి గారికి వెంకటరెడ్డితో వచ్చేటువంటి సమస్య ఏం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి భజన పరుడు లెక్క మారిపోయిండు వెంకటరెడ్డి గారు కంప్లీట్గా. ఇక సమస్య అంతా ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారితో ఉన్నది, అంటే వెంకటరెడ్డి గారి వల్ల తమ్ముడితో ఉన్నది. ఈయన మునుగోడు ఎమ్మెల్యే. బేసికల్లీ రేవంత్ రెడ్డి గారికి వెంకటరెడ్డి కంటే కూడా రాజగోపాల్ రెడ్డి చాలా దగ్గర వ్యక్తి. గతంలో వెంకటరెడ్డి ఇంకా చాలా కీలకమైనటువంటి ఆరోపణలు చేసిండు, కానీ రాజగోపాల్ రెడ్డి ఏం చేయలే. వెంకటరెడ్డి రేవంత్ రెడ్డి గారికి పోటీ అనేటువంటి ఒక ఆ భావజాలంలో ఉండే. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవికి ఎవరు పోటీదారులు, పీసీసీ పదవికి ఎవరు పోటీదారులు అన్నప్పుడు వెంకటరెడ్డి ముందు వరుసలో ఉంటుండే. ఇద్దరు అంటే నాకు అడ్డం వచ్చేది ఈయననే అనేటువంటి ఒక ఇంటర్నల్గా ఒక శత్రువు లెక్క, రాజకీయ శత్రువు లెక్క ఫీల్ అయ్యింది రేవంత్ రెడ్డి గారు. కానీ రాజగోపాల్ రెడ్డితో ఆ సమస్య లేకుండే. ఏదో బీజేపీలోకి పోయినప్పుడు ఏదో ఒక రెండు మూడు మాట్లాడుకున్నారు, కానీ తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి రావడము, వచ్చినాక గెలవడము, గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డిని రాజగోపాల్ రెడ్డి గారు ఆకాశానికి ఎత్తడము, ఈరుడు సూర్యుడు అని చెప్పేసి అప్పుడు కూడా ఇట్లనే పొగిడేవాడు. కానీ మొన్న భువనగిరి మన ఎంపీ ఎలక్షన్లో కూడా భువనగిరిలో అభ్యర్థిని గెలిపించడం కోసం, అక్కడ ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడం కోసం ఈయనకంటే నువ్వే ఎక్కువ సపోర్ట్ చేయాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఏమంటే పడ్డాడు.
ముఖ్యమంత్రి గారు. కానీ గెలిచిన తర్వాత ఈయనకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి ఆ ప్రామిస్ని బ్రేక్ చేసి బ్రేక్ చేసినాక కొంత పార్టీతోటి ముఖ్యమంత్రి గారితో అంటిముట్టినట్టుగానే వ్యవహరిస్తున్నారు. కానీ మొన్న ఎప్పుడైతే కొల్లాపూర్ సభలో ఇంకొక పది సంవత్సరాల పాటు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకున్నారో అప్పటి నుంచి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆయన ధిక్కార స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. అప్పుడు అట్లనే ఒక ట్వీట్ వేసి ఆయన మాట్లాడంగానే ఏమని ట్వీట్ వేసిండు, ఇది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఎవరికి ఏ పదవులు అనేది మన చేతిలో ఉండదు, అధిష్టానం చేతిలో ఉంటుంది, అధిష్టానం నిర్ణయించిన వాళ్ళే ఇక్కడ ముఖ్యమంత్రులుగా మంత్రులుగా కొనసాగుతారు, మీరేదో నేనే ఉంటా అని చెప్పేసి మీరు కొత్త వరవడిని కొత్త పద్ధతిని తీసుకొస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఇది నడవది, ఏ క్రమశిక్షణ కలిగినటువంటి ఏ కాంగ్రెస్ నాయకుడు ఏ కాంగ్రెస్ కార్యకర్త కూడా మీరు చేసిన వ్యాఖ్యలను సమర్థించరు అని చెప్పేసి ఆయన ఆ రోజు కూడా మాట్లాడిండు. దాని తర్వాత రీసెంట్గా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీడియా జర్నలిస్టుల మీద కొంత అసహనాన్ని వెళ్ళగక్కిండు. ఆయన కొంత ఏమంటారు ఆక్రోశము ఆక్రోశానికి గురైపోయిండు, బాగా తిట్టిండు జర్నలిస్టులని. డిజిటల్ మీడియా జర్నలిస్టులు అయితే ఘోరంగా తిట్టిండు, చెంపలు వలగొడతా అన్నాడు, ఇట్లా ఈ రకంగా మాట్లాడిండు. ఆ మాటల మీద కూడా రాజగోపాల్ రెడ్డి గారు ఇలా స్పందించారు. ఇది మరీ దారుణంగా ఉన్నది. తెలంగాణలో సామాజిక స్పృహతోటి చాలామంది జర్నలిస్టులు పనిచేస్తూ ఉన్నారు, డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఇంకా ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు వాళ్ళ శక్తి మేర. అలాంటి వాళ్లకు మనం అండగా ఉండాలి, కానీ ఈ రకంగా వాళ్ళని దూషించడం వాళ్ళని తిట్టడం సరికాదు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతము, ఇది నియంతృత్వ పోకడ అని చెప్పేసి ఆయన కొంత కఠినమైనటువంటి పదాలనే వాడి నేను డిజిటల్ మీడియా జర్నలిస్టులకు అండగా ఉంటాను కూడా ఆయన ట్వీట్ వేయడం జరిగింది. దీంతో శాటిలైట్ ఛానల్ ఎత్తుకోకపోయినా కానీ డిజిటల్ మీడియాలో ఉన్నటువంటి చాలా ఛానళ్ళు ఆయన వర్షాన్ని తీసుకున్నాయి. సో ఇట్లా అన్ననేమో మీరే ఇంకా మళ్ళొకసారి కూడా మీరే ముఖ్యమంత్రి అనేమో అన్న పూజలు చేపిస్తూ ఉన్నాడు, రకరకాల భజన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు కూర్చోమంటే కూర్చుంటా ఉన్నారు, లేవంటే లేస్తూ ఉన్నారు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి తమ్ముడేమో ఒక రకంగా రేవంత్ రెడ్డి కింద కుర్చీ కింద బాంబు పెట్టినట్టుగా ప్రతిదానికి ఎక్కడ దొరుకుతాడా అని చూస్తూ ప్రతి కామెంట్కి కౌంటర్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాడు. దాంతోపాటు రైతు భరోసా మీద కూడా క్లియర్గా కామెంట్ చేసారు. కేసీఆర్ రైతు బంధు గురించి జనం గొప్పగా మాట్లాడుకుంటారు, మనం రైతు భరోసా ఇవ్వలేదని పూర్తి స్థాయిలో ఇవ్వలేదని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి కూడా ఆయన ఒక స్థానికంగా ఒక మీడియా ఛానల్తో మాట్లాడారు. సో ఈ రకంగా komatireddy Brothers ఇద్దరు ముఖ్యమంత్రి గారిని ఒకరు జోకుతుంటే ఒకరు మాత్రం ఈ రకంగా డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈయన మంత్రి పదవి కోసమే ఈ రకంగా అటాక్ చేస్తూ ఉన్నాడా, లేకపోతే ఈ ధిక్కార స్వరం ఇక్కడితోనే ఆగిపోతుందా, ఇంకా ముందుకు పోతుందా, ఏం జరగబోతుంది అనేది మాత్రం కాస్త ఆసక్తికరంగా మారింది.